నమస్తే, నేను మీ సుబ్బు. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మనం ఈరోజు కొల్లిపర మండలంలోని ఏమినేని లక్ష్మీనారాయణ గారి తోటలో ఉన్నాం. మనం ఈయన అరెకరంలో దొండ తోట వేశారు. దీంట్లో వచ్చే లాభం ఏంటి, నష్టం ఏంటి, అసలు పెట్టుబడి ఎంత అయింది ఏంటి అనేది పూర్తి సమాచారం మనం రైతు లక్ష్మీనారాయణ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి లక్ష్మీనారాయణ గారు, మీరు ఎంత వేసారండి మామూలుగా దొండ?
సరే, అర ఎకరం వేసాం.
అరెకరం దొండ తోట వేసారు. నారు
అది పాదులు ఇది చేసినవి కవర్లో పాది 13 రూపాయలు పడింది. అయితే వాళ్ళు కంపల్సరీ చేసిన ఎత్తుకొచ్చి పెట్టాము.
పాదు 13 రూపాయలు. ఎక్కడ తీసుకొచ్చారండి నారు?
రాజమండ్రి అవతల దాని
రాజమండ్రి దగ్గరలో నర్సరీలోనే తీసుకొచ్చారా? కాపు ఎలా ఉంది మీకు?
కాపు బాగానే ఉంది. ఇప్పుడు కాదు మనిషికి వస్తే కాయలు కురస వచ్చినాయి. ఇప్పుడు మొంగ వచ్చింది.
మామూలుగా మీరు ఎకరాకి ఎన్ని మొక్కలు పట్టినాయి మీకు?
ఎకరానికి 400, ఎకరానికి 600 సరిపోతుంది.
ఎకరానికి 600 మొక్కలు. మొక్కి మొక్క ఎంత గ్యాప్ పెడతారు?
మొక్క మొక్కే 3 గజాల గ్రాఫ్ వచ్చింది.
మొక్కి మొక్కి 3 గజాలు. అటు ఎటు చూసినా 3 గజాలా లేదంటే
ఒక పక్కన 2, ఒక పక్కన 3 వచ్చింది.
రెండంటే నిలువు, అడ్డం 3 గజాలు, నిలువు 2 గజాలు, అడ్డం 3 గజాలు.
అడ్డం 3 వచ్చింది.
ఇప్పుడు పందిరికి ఎంత ఖర్చు అయిందండి మీకు? పందిరేశారు కదా,
పందరికి వస్తానికి 50,000 ఖర్చు అయింది.
పందిరికి 50,000 ఖర్చు అయింది.
అర ఎకరానికి 50,000 అయింది.
మొక్క ఖర్చు
మొక్కల ఖర్చు అర ఎకరానికి వచ్చి 10,000 రూపాయలు అయింది.
మొత్తం 60,000 ఖర్చు అయింది మీకు అరెకరానికి.
60,000.
అరెకరానికి 60,000 ఖర్చు అయింది. మీకు మొత్తం కూలీలు ఖర్చు కానీ ఏదైనా కానీ 60,000 అయింది మొక్క నాటటానికి. అక్కడ నుంచి మీకు ఎరువులు కానీ పై మందులు ఏమైనా కొడతారా దీనికి?
60. పై మందులు కోసుకొస్తానికి దెబ్బకి 1000 రూపాయలు పై మందులు అవుతాయి.
అంటే పెరుగుదలకు కొడతారా?
పెరుగుదలకు కానీ పురుగుకు కానీ. ఎరువులు ఇస్తానికి ఎరువులు లేక ఈ 14 35 1600 1700 ఉంది. ఇస్తానికి 2000 రూపాయలు ఎరువు అయింది. ఏదైనా 3,000 రూపాయలు తడి తడికి 3,000 రూపాయలు ఖర్చు అయింది.
ఎన్ని తళ్ళు పెడతారు మీకు కాపు వచ్చేప్పటికి మీరు?
కాపు అంటే వారానికి ఒక తడి కాడ పెట్టాల్సింది, వారానికి 10 రోజులకి తడి పెట్టాల్సింది, వేయాల్సిందే.
వారం వారం ఎరువులు వేస్తారా?
వేయాలి, మందు కొట్టాలి. వారం వారం వేసి మందు కొడితేనే ఇది అయ్యింది. ఇప్పుడు రేటు ఉంది కాబట్టి అదే అనుకూలం. రేటు లేకపోతే మట్టుకి మొన్న అయితే డిపాజిట్లు కూడా కోల్పోయాము బాగా.
కాపుకి వచ్చేపాటికి ఎరువులు కానీ మామూలుగా పై పురుగు మందులు కానీ మీకు ఎంత ఖర్చు వచ్చింది?
ఖర్చు అంటే ఇప్పటికప్పుడు తీసుకొస్తా కొడుతుంటాం కానీ ఇది అంత అవగాహన రాదు మాకు.
సుమారుగా ఒక 10,000 అవుతాయా?
10,000 చాలు. 10,000 వస్తలకే నెల 2 నెలలు అయిపోతుంది. ఆ 10 నెల వేసిన కానీ నెల రోజులకి వచ్చింది.
ఎన్ని నెలలకు వస్తుంది కాపు వచ్చేసేపటికి మీకు? వేసిన దగ్గర నుంచి నెలకు కాపు వచ్చేస్తుందా?
నెల 2 నెలలు పట్టింది. అది
2 నెలల నుంచి మీరు కాపు తీసుకుంటారా?
2 నెలల నుంచి 3వ నెలలో బాగా స్పీడ్ అయ్యింది.
ఎన్ని నెలలు కాపు తీసుకోవచ్చు మొత్తం మీకు స్టార్ట్ అయిన దగ్గర నుంచి?
సాగు దగ్గర సంవత్సరం దాకా గట్టిగా తీసుకోవచ్చు ఇది.
సంవత్సరం పాటు కూడా కాస్తానే ఉంటుంది.
మీకు ఎంత వస్తుంది అంటారు మామూలుగా సంవత్సరం మొత్తం మీద మీకు మామూలుగా?
ఈ ఒకటైతే బాగా నచ్చదు కానీ ఇప్పుడు అంత దిగుబడి రావట్లా. ఇప్పుడు ఇస్తాలకి ఎకరానికి వస్తే 4 లక్షలు వస్తాయి.
ఎకరానికి 4 లక్షలు వస్తాయి. ఖర్చు 1 లక్ష రూపాయలు అవుతుందా?
ఇది
1 లక్ష రూపాయలు పైన 3 లక్షలు ఉంటాయి.
3 లక్షలు ఉంటాయి.
మొత్తం కూలీల ఖర్చులు అవన్నీ పోనునే,
కూలీల ఖర్చులు పోనీ.
కోయటానికి ఇది మొత్తం ఖర్చులు పోను. ఎంత రేటు ఉంటే గిట్టుబాటు అవుతుంది అసలు? మినిమం ఎంత ఉంటే మనకి గిట్టుబాటు అవుతుంది అని?
ఒక 20 రూపాయలు కేజీ 20 రూపాయలు అంటే మాకు గిట్టుబాటు అయింది. మరీ 2 రూపాయలు 3 రూపాయలు అంటే మాకు గిట్టుబాటు, 5 రూపాయలు ఉన్నా కానీ గిట్టుబాటు కాదు. ఆ ఖర్చు
సుమారు ఒక 10 రూపాయలు ఉంటే గిట్టుబాటు అవుతుందా?
10 రూపాయలు నార్మల్, మామూలు నార్మల్ సరిపోయింది.
మామూలుగా సరిపోతుంది.
మిగలాలంటే 15-20 రూపాయల మధ్యలో ఉంటే రైతు ప్రతి రూపాయి మిగిలిద్ది.
20 రూపాయలు అంటే అంటే మీరు సంవత్సరం అయిపోయిన తర్వాత ఇది తీసేస్తారా లేదంటే
మళ్ళీ మొక్క ఏలుగుంటే మళ్ళీ నాటుతాం, లేకపోతే మళ్ళీ ఏరే మళ్ళీ తీసేసి మళ్ళీ నాటుతాం.
ఇదే మొక్క నాటుతారా? కొత్తగా ఫ్రెష్గా నాటుతారు. ఎందుకని ఇది కాయదా ఇంకా తర్వాత?
కాయదంటే ఇది ఇదిగా ఉండిద్ది అని మళ్ళీ ఎప్పటికప్పుడే కొత్త మొక్క వేస్తాం.
కొంతమంది దీన్ని అయిపోయిన తర్వాత కట్ చేసేసి పిలకలు వచ్చిన దాకా వండించి మళ్ళీ కాపు తీస్తారంటారు. అది
అది కూడా అంత అనుకూలంగా లేదు. నిరుడు వేసాం మేము, నిరుడు అటు కోసి ఎక్కించా కదా, అక్కడ ఉంది ఒక పందిరా, నిరుడు అటు కోసి ఎక్కించా కానీ అది కూడా అంత అనుకూలంగా రాలా.
ఎందుకని కాపు సరిగా రాదంటారా లేదంటే?
కాపే సరిగ్గా రాలా. ఇది ఇట్ట మొక్క వేసిందే బాగా దడసరంగా వచ్చినాయి కాయలు.
మొక్క కాయ అయితే కాయ లావుగా పొడుగు వస్తుందా?
పొడుగు వచ్చింది కాయ,
అదైతే చిన్న కాయ వస్తుంది అంటారా? దిగుబడి తక్కువ వస్తుంది.
దిగుబడి తక్కువ వచ్చింది. ఇది ఎప్పటికప్పుడు అయితే దిగుబడి ఎక్కువ వస్తుంది.
దీనికి కలుపు అది ఏమన్నా వస్తుందా లేదంటే?
కలుపు వచ్చినప్పుడు మందు కూడా ఎప్పటికప్పుడే మందు స్ప్రే చేస్తాం.
మందు కొడితే మొక్కకి ఏమి ఇబ్బంది ఉండదా?
ఏం కాదు, ఎఫెక్ట్ ఏమి ఉండదు అసలు, దొండసేనికి ఏముండదు. మొక్క అప్పుడే కానీ మొక్క అయిపోయిన కానీ ఏముండదు ఇక.
అసలు ఏం దెబ్బతిందో కలుపు మందు కొట్టినా కూడా ఏం దెబ్బతిందో?
ఏదైనా కలుపు మందు కాదు, కూలీలతో అయితే అసలు గిట్టదు. కూలీలతో అయితే దీన్ని తీర్చాలకి కొసకొస్తే 2000 రూపాయలు అవుతాయి కూలి.
అదే అదేలే.
కూలి 2000, ఈ 3000 5000 అవుతాయి. 5000 మనకు వచ్చేది 10,000 కనీసం దాంట్లో చాలు. అది
ఎన్ని రోజులకు ఒకసారి వస్తారండి మీరు?
మేము 10 రోజులకి ఏ వరుసను బట్టి వారం 10-15 రోజుల లోపు కోసేయాల్సింది.
అంటే డైలీ కోత ఉంటుందా లేదంటే మీకు
డైలీ లేదు. ఇప్పుడు ఇలా కోసామని మళ్ళీ 15 రోజుల దాకా కోత ఉండదు.
15 రోజుల దాకా కోత ఉండదు.
10-15 రోజుల దాకా కోత ఉండదు. మళ్ళీ నీళ్ళు పెట్టి పిండి వేసుకుని మందు కొట్టుకోవాలి కాయలు కోయంగానే అంత శుభ్రం చేసుకుని.
ఎన్ని క్వింటాలు వస్తుంది కోత కోతకి?
కోతకొచ్చి 10 గంటలు వచ్చింది అరెకరానికి వచ్చి.
అరెకరానికి 10 క్వింటాలు అంటే ఎకరాకి ఒక 20 క్వింటాలు వస్తుంది. 10 క్వింటాలు అంటే మీకు 20 రూపాయలు ఉందా ఇప్పుడు?
ఇప్పుడు 20 రూపాయలు ఉంది.
20 రూపాయలు ఉంది. 20 అంటే సుమారుగా ఒక 20,000.
10 క్వింటాలు అంటే అరఎకరానికి ఇప్పుడు 10 రాదు, వస్తాయా రాదాం. ఒక 7-8 క్వింటాలు వచ్చింది ఇప్పుడైతే.
ఏదైనా ఒక 15,000 కోతకు వస్తుంది. 15 రోజులకు కానీ 20 రోజులు పడుతుంది. మీకు రైతులు దొండతోట వేసుకోవచ్చు అంటారా?
వేసుకోవచ్చు. ఇది వరకు దిగుబడి తగ్గింది, ఇది వరకు ఉన్నంత ఇది లేదు ఇప్పుడు. ఖర్చు ఎక్కువైంది, ఆదాయం తగ్గింది.
ఇప్పుడు మిగతా పంటలతో పోల్చుకుంటే ఇది బెటర్ అంటారా, లేదంటే కూరగాయల పంటలు వేసుకోవడం మంచిదే అంటారా, లేదంటే వేరే పంటలు ఏదైనా వేసుకోవడం మంచిది అంటారా?
ఈ ఆడకాడే బెటర్. పసుపు వేస్తున్నాము, పశువుల కనీసం ఖర్చులు రావట్లేదు, అందుకనే ఇయ్యే వాళ్ళకు ఉందని ఇది చూసుకుంటున్నాం. అది తేలిగ్గా ఉంటుందని.
మీరు కూరగాయలు ఇదే ఫస్ట్ టైం వేసారా, ఇంతకు ముందు ఏమైనా వేసారా?
ఫస్ట్ 8 సంవత్సరాలు మట్టి వేస్తున్నాం.
8 సంవత్సరాల నుంచి కూరగాయలు వేస్తారు. ఏమేమి వేస్తారు మీరు?
8 నాకు వచ్చిన కానీ కూరగాయలు వేస్తున్నాం. టమాటా వేసేవాళ్ళమే, దోసలు పెట్టేవాళ్ళమే, బీర్లు పెట్టేవాళ్ళమే, చిక్కుళ్ళు వేసేవాళ్ళమే, జొన్న అయ్యే.
మీకు కూలీలు ఎక్కువ అవసరం ఉంటది కదా కూరగాయలు అంటే, మీకు అది ఇబ్బంది ఏం లేదా కూలీలు దొరకడం అనేది?
కూలీలు దొరుకుతారు మాకు, వస్తారు,
అదేం ఇబ్బంది లేదు.
ఇబ్బంది ఏం లేవు, వస్తారు. కాకపోతే పొద్దున పూట 200 ఇస్తాం, సాయంత్రం వస్తే ఇంకొక 100 300 ఇస్తాం, 4 దాకా ఉంటారు.
ఇది మామూలు పంటల కన్నా కూడా పని ఎక్కువ ఉంటది అంటారు కదా కూరగాయలు, దానివల్ల గిట్టుబాటు ఏమన్నా ఉంటుందా దానివల్ల?
పని ఎక్కువే మరి. రేటుకి వెళ్తే గిట్టుబాటు ఉండేది బాగానే. రేటు ఈ మధ్య 2 రూపాయలు 3 రూపాయలు కొన్నారు, అప్పుడైతే చేతియే బాటి. ఎప్పటికప్పుడే కోసుకొస్తాలకి ఒక 2 ఏళ్ళు మా చేతియే బాటి.
కూలీలకి దానికి. ఏ నెలల్లో ఎక్కువ రేటు ఉంటుంది అంటారు ఇది సుమారుగా మీకు? అంటే కూరగాయలు మీకు ఒక్కొక్క నెలలో కొంచెం రేటు తక్కువ ఉంటుంది, ఒక్కొక్క నెలలో ఎక్కువ ఉంటుంది కదా. ఎక్కువ రేటు ఏ నెలల్లో వస్తూ ఉంటుంది మీకు?
ఆగస్ట్ కాడి నుంచి ఎక్కువగా ఉండేది.
మీరు 8 సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, మీకు ఒక ఐడియా ఉంటుంది కదా.
ఆగస్టు సెప్టెంబర్ కానించి అది రేటు ఉండేది.
ఆగస్టు సెప్టెంబర్ దగ్గర నుంచి.
డిసెంబర్ వస్తే కొద్ది అంత ఇదిగా ఉండిద్ది.
ఓకే.
జూన్ జూలై నెలలో అది రేటు తక్కువగానే ఉండేది.
దీనికి కాయ వచ్చిన తర్వాత ఏమైనా తెగుళ్ళు వస్తాయా లేకపోతే?
తెగుళ్ళు ఎందుకు రావు, తెగుళ్ళు వస్తాయి.
మీకు ముందు కొడతాం ఎలా, పైనుంచి కొడతారు ఎలా ఇబ్బంది?
కింద నుంచి వెళ్తాం స్పేర్తో, పవర్ స్పేర్తో.
కింద నుంచి కొడతారు. పురుగుకి ఏం కొడతారు?
డీజైర్ కొడతాము, డీజైరు
డిజైరా?
మరి ఫిఫ్నోఫాసు, ఎక్స్ట్రా డోసు, సాపు, మరి ప్రైడు ఇవి కలిపి కొడుతుంటాం.
దాంట్లో పెరుగుదలకు కూడా ఏమైనా కలిపి కొడతారా లేదంటే అచ్చంగా పురుగు మందే కొడతారు?
పెరుగుదల కూడా ఉన్నాయి, వాటిలో పేర్లు ఉన్నాయి, ఆడ డబ్బాలు బొబ్బాలు ఉంటాయి, చెప్తాం కొడతాం, తీసుకొచ్చి కొడుతుంటాం.
షాప్లో అడిగి తీసుకొచ్చి కొడతారు, అంత పేర్లు ఐడియా లేదని. ఏ విత్తనం అండి ఇది?
బెంగాళీ బెంగాళీ.
బెంగాలీ విత్తనమా? బెంగాలీ అంతేనా? ఇదే బాగుంది మీకు. ఇంతకు ముందు కూడా ఇదే విత్తనం వేసారా లేదంటే వేరే?
ఇది కాదు, ఓగిరాల విత్తనం వేసాం, అది బాగా టాప్గా ఉంది, ఇదే తక్కువలో ఉంది అసలు.
ఏది?
ఓగిరాల ఓగిరాల
ఓగిరాల.
నాట్లు అవి బాగా దిగుబడి వచ్చింది, అప్పుడు రేట్లు కూడా బాగుండి. ఇయే రేటు తక్కువ ఇదిగా ఉంది, అంత దిగుబడి కాదు, దాని అంత దిగుబడి లేదు, నాటు దాని అంత దిగుబడి లేదు.
ఈ విత్తనం అంత ఇదే.
దిగుబడి అని వేసాం కానీ దాని అంత ఇది కాదు.
పర్వాలేదా ఇది?
ఏడకాడే ఎవరేజీ పర్వాలా.
ఇదండి రైతు మన లక్ష్మీనారాయణ గారు చెప్తుంది ఏంటంటే వేసుకోవచ్చు కూరగాయలు, కొంచెం కష్టపడి చేసుకోవాలి, పని చేసుకునే లెక్క అయితేనే కూరగాయలు వేసుకోవాలి.
పని చేసుకోవాలి,
ఈయన అరెకరంలో వేశారు. అరెకరంలో వచ్చేసి ట్రిప్ కి 7-8 క్వింటాల నుంచి 10 క్వింటాల వరకు ఆయనకి దిగుబడి వస్తుందని చెప్తున్నారు. కోతకి సుమారుగా ఓ 15,000 రూపాయలు వేసుకున్నా కూడా ఆయనకి మొత్తం సంవత్సరంలో మొత్తం కోత అయ్యేప్పటికి 3 లక్షల రూపాయలు నుంచి 4 లక్షల రూపాయల దాకా వచ్చిందని చెప్తున్నారు. ఓ లక్ష రూపాయలు ఖర్చులు పోయినా కూడా 3 లక్షల రూపాయలు రైతుకి మిగులుతాయి అని చెప్తున్నారు. 3 లక్షలు కాకపోయినా రేటు తక్కువ ఉన్నా కూడా కనీసం లక్ష నుంచి 2 లక్షల రూపాయలు రైతుకి మిగిలే అవకాశం ఉందని చెబుతున్నారు. ఇది వీడియో, మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇప్పటి వరకు మన rythunestham family channel subscribe చేయకపోయినంత వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. Thank you friends. నమస్తే అండి లక్ష్మీనారాయణ గారు.
వస్తాయండి.
Thank you అండి. నమస్తే.